మీరూర్ అనే ఊర్లో రామ్దాస్ అతని భార్యతో కలిసి ఉండేవాడు. రామ్దాస్ చేపలు అమ్ముకునే పని చేస్తూ ఉండేవాడు.
ఇవాళ టిఫిన్ ఏం చేశావు?
చెప్పాను, పన్నీర్ కూర ఇంకా కందిపప్పు, అలాగే ఆమ్లెట్ కూడా వేశాను. అన్ని వంటలు బాగా వచ్చాయండి.
సరేలే, వండినవన్నీ తీసుకొచ్చేసాయి.
టిఫిన్ చేసిన తర్వాత రామ్దాస్ చేపలు పట్టడానికి చెరువుకు వెళ్లేవాడు. రోజంతా ఎండలో చేపలు పట్టిన తరువాత రామ్దాస్ ఇంటికి చేరేవాడు. వచ్చేసారా? సర్పంచ్ గారి మనిషి వచ్చాడండి. ఊరి మొత్తంలో ఏదో కబురు చెప్పి వెళ్ళాడు. అది ఊర్లో ఏదో ఫ్లూ వ్యాపిస్తోందట. అలాగే ఊర్లో ప్రతి వ్యక్తికి తలో ఒక మాస్క్ ఇచ్చి వెళ్ళాడు. ఇదిగో మీ మాస్క్.
మాస్క్ పెట్టుకుంటే ఫ్లూ రాదా ఏంటి?
అతను ఏమన్నాడంటే, ఈ మాస్కులు ప్రభుత్వం పంపిందట. ఈ మాస్కుల వల్ల 100% రక్షణ ఉంటుందట. అలాగే ఒకవేళ ఎవరి మాస్క్ అయినా పోతే గనుక వాళ్ళు మళ్ళీ ఇవ్వరట. అలాగే ఈ మాస్క్ లేకుండా ఎవ్వరు ఇంటి నుండి బయటికి వెళ్ళకూడదంట.
చాలే చెప్పింది కానీ వెళ్ళి అన్నం వడ్డించు. ఏం వంట చేశావు?
పువ్వు, దుంపలు, టమాటా, ఆనపకాయ ఇంకా చేపలు కలిపి మంచి మిక్స్డ్ వెజ్ కూర వండానండి.
అయితే సరే, వండింది మొత్తం తీసుకురా.
మరుసటి రోజు ఊళ్ళో అందరూ మాస్కులు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. రామ్దాస్ కూడా మాస్క్ వేసుకుని చేపలు పట్టడానికి బయలుదేరతాడు. రామ్దాస్ సాయంత్రం చేపలు పట్టి బాల్టీలో వేస్తూ ఉండగా తనకి ఒక చేప నోట్లో బంగారపు ఉంగరం ఉండడం చూస్తాడు. రామ్దాస్ ఆ ఉంగరాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. తను ఆ ఉంగరాన్ని తీసుకుని ఇంటికి వస్తాడు.
చూడు, ఇవాళ నాకు చేప నోట్లో ఏం దొరికిందో, ఒక బంగారపు ఉంగరం.
హా, ఆ దేవుడు ఖచ్చితంగా నీ నిజాయితీని అలాగే కష్టాన్ని మెచ్చి దీన్ని మీకు ఇచ్చినట్టున్నాడు. రామ్దాసు ఆ ఉంగరాన్ని అమ్ముకుని ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. అలాగే ఒక కారు కూడా కొనుక్కున్నాడు. ఇప్పుడు రామ్దాస్ కారులో చేపలు పట్టడానికి వెళ్ళి అలాగే ఆ చేపలని కారులోనే పెట్టి ఇంటికి తీసుకొచ్చేవాడు. ఈ విధంగా రామ్దాసు ఇంకా అతని భార్య సంతోషంగా బ్రతుకు సాగిస్తూ ఉన్నారు. రామ్దాస్ ఇంటి పక్కన రాఘవ్ అనే ఒక పాలవాడు ఉండేవాడు. రాఘవ్ రామదాసును చూసి చాలా అసూయపడేవాడు.
రామదాసు చేపల వ్యాపారం చేస్తూ పెద్ద ఇంటిని కట్టేసుకున్నాడు. కానీ నేను ఇంకా ఈ పాకలోనే పడి ఉంటున్నాను. ఈ ఆవు అయితే అస్సలు పాలు ఇవ్వడమే లేదు. దీనివల్లే నేను పేదవాడిగానే ఉండిపోయాను. నాకు రామదాసుని పేదవాడిగా మార్చే ఉపాయం ఉంది. ఊర్లో ఫ్లూ బాగా వ్యాపించి ఉంది. ఒకవేళ నేను తన మాస్క్ని దొంగిలించేస్తే ఇక రామదాస్ ఇంటి నుండి బయటికి వెళ్ళలేడు.
రాత్రివేళ రామదాస్ ఇంకా అతని భార్య నిద్రపోయాక రాఘవ్ రామదాస్ ఇంట్లోకి చొరబడి రామదాస్ ఇంకా అతని భార్య మాస్కులను తీసుకువెళ్లి తన ఆవుకి తినిపించేశాడు.
మరుసటి రోజు రామ్దాస్ పనికి బయలుదేరదాం అనుకునేసరికి తను ఇల్లు మొత్తం ఆ ఫేస్ మాస్క్ వెతుకుతాడు. కానీ అది కనిపించదు.
రెండు మాస్కులు పోయాయి ఏంటి? ఇప్పుడు నేను చేపలు పడ్డానికి బయటికి ఎలా వెళ్ళను? అలాగే ఈ ఫ్లూ ఈ ఏడాదంతా తగ్గేలా లేదు.
రామదాసు తన తండ్రి ఫోటో ఎదుట నిలబడి ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడే రామదాస్ నాన్నగారి ఆత్మ అక్కడికి వస్తుంది.
మీరిద్దరూ ఏడవకండి పిల్లలు, నేను మీకు మాయలున్న మాస్కుని ఇస్తాను. అది ఎన్నో పనులు చేయగలదు.
నాన్నగారి ఆత్మ రామదాసు ఇంకా అతని భార్యకి ఒక మాయల మాస్కుని ఇచ్చి మాయమైపోతుంది. రామదాసు భార్య ఆ మాయల మాస్కును వేసుకోగానే తనకి వాసన పీల్చే శక్తి ఒక్కసారిగా పెరిగిపోతుంది. నీ బట్టల నుండి ఆడవాళ్ళ సెంటు వాసన ఎందుకు వస్తోంది?
అరే, నేను బజార్లో చేపలు అమ్మడానికి వెళ్తాను కదా, అక్కడికి బోల్డ్ మంది ఆడవాళ్లు చేపలు కొనడానికి వస్తూ ఉంటారు.
వాళ్ళకి కాస్త దూరంగా ఉండి చేపలు అమ్ముతూ ఉండు. మరుసటి రోజు ఆ మాయల మాస్క్ వేసుకుని రామదాసు చెరువు దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు తన వాసన చూసే శక్తి వల్ల తనకి తెలిసిపోతుంది ఆ చెరువులో చేపలు ఎటువైపు ఉన్నాయో అని. ఆ మాయల మాస్క్ కారణంగా రామదాసు మునుపటి కన్నా రెట్టింపు చేపలు పట్టుకున్నాడు.
ఇప్పుడు మనం సొంత కంపెనీ పెట్టుకుందాం. అలాగే చేపలను కూడా ఎక్స్పోర్ట్ చేయడం మొదలు పెడదాం.
మాయల మాస్క్ కారణంగా రామదాసు వ్యాపారం రెట్టింపు అయిపోయింది. ఒకరోజు రామదాస్ ఇంకా అతని భార్య మాయల మాస్క్ గురించి మాట్లాడుతూ ఉండగా,
ఇవాళ మనం ఈ పరిస్థితిలో ఉన్నామంటే నాన్నగారు ఇచ్చిన ఆ మాస్కే కారణం.
రాఘవ కిటికీ నుండి రామదాసు మాటలన్నీ వినేస్తాడు. రామదాస్ ఇంకా అతని భార్య మాస్కులు తీసేసి నిద్రపోయాక అప్పుడు రాఘవ్ వాళ్ళ ఇంట్లోకి చొరబడతాడు. ఆ మాయల మాస్కును దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. రాఘవ్ ఆ మాస్కులను ముట్టుకోగానే తనకి కరెంట్ షాక్ తగులుతుంది. దాంతో తను మూర్చపోయి పడిపోతాడు. మరుసటి రోజు రామ్దాస్ అలాగే అతని భార్య నిద్ర లేచేసరికి రాఘవ వాళ్ళ ఇంట్లో పడి ఉండడం చూస్తాడు. రామ్దాస్కి అతని భార్యకి అర్థమైపోతుంది రాఘవే ఆ దొంగ అని, అతనే ఆ పాత మాస్కులను దొంగిలించాడు అని. అలాగే ఇప్పుడు ఈ మాస్కులు కూడా దొంగిలిద్దామని ఇక్కడికి వచ్చాడని రామ్దాస్ రాఘవ్ని పోలీసులకి అప్పగిస్తాడు.
గీత ఇంకా సునైన 10వ తరగతి చదువుతున్నారు. ఇద్దరూ మంచి స్నేహితురాళ్ళు. ఇద్దరూ క్లాసులో బాగా అల్లరి చేసి సరదాగా ఉంటారు. గీతా చెప్పు, రాజు గోస్ టు స్కూల్కి పాస్ట్ టెన్స్ ఏమవుతుందో?
తెలీదు మేడం.
గీతా, నువ్వు చదువులో చాలా వీక్గా ఉన్నావు. నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు టెన్స్, యాక్టివ్ పాసివ్ అన్నీ బాగా వచ్చు.
మీ టీచర్ చాలా మంచి టీచర్ అయి ఉంటుంది. అందరికీ అంత అదృష్టం ఉండదు కదా మేడం.
సునైనా, నువ్వు చెప్పు, లిటిల్ విమెన్స్ రైటర్ ఎవరు?
తెలీదు మేడం.
చదువు మీద ధ్యాస పెడితే కదా మీకు తెలిసేది.
మీకు తెలుసా మేడం రాహుల్, ఆకాష్ ఇంకా సోను ఎవరు అని?
నాకేం తెలుసు?
కూతురు మీద ధ్యాస పెడితే కదా మీకు తెలిసేది.
గీతా ఇంకా సునైనా, మీరిద్దరూ క్లాస్లోంచి బయటకు వెళ్ళండి. గీతా తండ్రి పోలీస్ ఆఫీసర్, ఇక సునైనా తండ్రి ఒక డాక్టర్.
నాన్న, వచ్చే నెలలో మీకు ముదారాబాద్లో డ్యూటీ అయిపోతే తిరగడానికి షిమ్లా వెళ్దామా?
అలాగే అమ్మా.
గీత వెంటనే ఈ విషయాన్ని ఫోన్ చేసి సునైనాకి చెప్తుంది.
సునైనా, మా ఫ్యామిలీ వచ్చే నెల షిమ్లా తిరగడానికి వెళ్తున్నాం. నువ్వు కూడా మీ నాన్నని అడుగు, అప్పుడు మనం అందరం కలిసే వెళ్ళొచ్చు. నాన్న, నా ఫ్రెండ్ గీత తన ఫ్యామిలీతో కలిసి సిమ్లా తిరగడానికి వెళ్తోంది. మనం కూడా వాళ్ళతో వెళ్దామా? మీరు వచ్చే నెల హాస్పిటల్కి సెలవు పెట్టొచ్చుగా.
అలాగే తల్లి.
మరుసటి రోజు గీతా సునైనలు బస్టాప్లో కలుస్తారు.
మనం హాయిగా సిమ్లాలో బాగా సరదాలు చేయొచ్చు.
గీత ఇంకా సునైనా చాలాసేపటిదాకా బస్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కాని స్కూల్ బస్ మాత్రం రాదు.
గీత, 8 అయిపోతోంది, ఇంకా బస్ రాలేదేంటి?
అప్పుడే బస్ డ్రైవర్ ఖాళీ బస్ తీసుకుని వస్తాడు.
పిల్లలు, ఏదో వైరస్ వచ్చిందట, స్కూల్ మూసేశారు. రేపటి నుంచి దేశమంతా లాక్డౌనే.
సునైనా, ఈ రోజు నుండి మనం సరదాగా ఉండడానికి కుదరదు.
ఇద్దరూ చాలా బాధపడుతూ తమ ఇంటికి వెళ్ళిపోతారు. గీత ఇంటికి చేరగానే తన తల్లి ఇలా అడుగుతుంది.
అమ్మా, నాన్న ఎక్కడికి వెళ్లారు?
గీత, మీ నాన్నకి ఫోనొచ్చింది, ఆయన మురాదాబాద్ వెళ్లారు.
మరిప్పుడు మన సిమ్లా ట్రిప్ గురించి ఏమంటారు? ఎన్ని రోజుల తర్వాత ఇంటికొస్తారు?
అటు సునైనా ఇంటికి చేరుకునేసరికి వాళ్ళ నాన్న కూడా హాస్పిటల్కి బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు.
నాన్నా, సాయంత్రం త్వరగా రండి, బ్యాడ్మింటన్ ఆడదాం.
అలాగేనమ్మా.
సునైనా రాత్రి వరకు తన తండ్రి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కాని వాళ్ళ నాన్న ఎంతసేపైనా ఇంటికి రారు.
నాన్న ఇంటికి రాలేదేంటి? నేను ఇప్పుడే నాన్నకి ఫోన్ చేస్తాను.
సునైనా వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది.
నాన్నా, మీరు ఎన్ని గంటలకి ఇంటికొస్తారు?
సునైనా, ఇవాళ రాలేనమ్మా. హాస్పిటల్లో చాలామంది పేషెంట్లు ఉన్నారు. ఉన్నట్టుండి చాలా వైరస్ కేసులు వస్తున్నాయి. మరో మాట విను, ఇంటి నుండి బయటికి వెళ్లకు.
అటు గీతా వాళ్ళ నాన్న రోడ్డుమీద వెళ్లేవాళ్లకి బోధపరుస్తున్నారు.
బాబూ, ఇంటి నుండి బయటికి రాకండి. నేను మా అమ్మకి మందులు తీసుకుని వెళ్ళాలి. సరే, మెడికల్ షాప్లో మీకొక మాస్క్ కూడా కొనుక్కోండి. అలాగే మాస్క్ లేకుండా అటూ ఇటూ వెళ్ళకండి.
గీతా వాళ్ళ నాన్నకి అప్పుడొక ఫోనొస్తుంది.
అతను దీన్పూర్ వీధుల్లో నలుగురు వ్యక్తుల్ని పట్టుకోవడానికి వెళ్లాలని. ప్రభుత్వానికి వాళ్ళలో వైరస్ ఉందని అనుమానంగా ఉంది. గీతా నాన్నగారు తన టీంతో కలిసి ఆ నలుగుర్ని పట్టుకోవడానికి దీన్పూర్ వీధికి చేరుకుంటారు. కాని ఆ వీధిలో వాళ్ళు పోలీసుల మీద రాళ్లతో దాడి చేస్తారు. గీతా వాళ్ళ నాన్నగారికి తలకి గాయమైపోతుంది.
నాన్న, మీరెప్పుడొస్తారు నాన్న?
ఏడవద్దు గీత, నేను త్వరలోనే నయమవగానే ఇంటికి వచ్చేస్తా.
ఒకరోజు సునైనా గీతకి ఫోన్ చేస్తుంది.
గీత,
నీకు తెలుసా, ఆ బస్ డ్రైవర్ అన్న ఉండేవాడు కదా,
అతనే కదా మనకి లాక్డౌన్ గురించి చెప్పింది.
స్కూలుకి సెలవులని కూడా చెప్పింది ఆయనేగా.
ఆ, అతను కరోనా వల్ల చనిపోయాడు.
రాకేష్ నాకు దీనికోసమే మెసేజ్ చేసి చెప్పాడు. అలాగే మన క్లాసులో గౌరవ్ కూడా బాలేదు. క్లాసులో వాళ్ళందరూ గౌరవ్ కోసమే డబ్బులు పోగు చేస్తున్నారు. నేను నీకు కూడా నెంబర్ పంపుతాను, నువ్వు కూడా కాస్త డబ్బులు పంపు, ఏమంటావ్? అలాగే సునైనా, నేను తప్పకుండా డబ్బులు పంపిస్తాను. సునైనా వాళ్ళ నాన్న రాత్రీ పగలు వైరస్ రోగులను నయం చేసే పనిలో ఉండిపోతారు. ఒకరోజు సునైనా వాళ్ళ నాన్నకి దగ్గు మొదలవుతుంది.
ఒకవేళ రోగులను చూసి చూసి నాకు కూడా వైరస్ అంటుకుందో ఏంటో.
సునైనా వాళ్ళ నాన్న కూడా తనకి టెస్టులు చేయించుకుంటారు. కానీ రిపోర్ట్ నెగటివ్ అని వస్తుంది. ఒకరోజు సునైనా తన తండ్రికి ఫోన్ చేస్తుంది.
నాన్న, మన ఇంటికి చిన్న అతిథి రాబోతున్నాడు. అమ్మ కడుపుతో ఉంది. నాన్న ప్లీజ్ ఒకసారి ఇంటికి రండి నాన్న.
సునైనా వాళ్ళ నాన్న తన కుటుంబాన్ని కలవడానికి వెళతారు. కాని ఇంట్లోకి మాత్రం రారు. రోడ్డుకి అటువైపు నిలబడి హలో హాయ్ అని చెప్పి తిరిగి వెళ్ళిపోతారు. సునైనా కళ్ళలో నీళ్లు పెట్టుకుని తన తండ్రికి బాయ్ బాయ్ చెప్తుంది. వైరస్ భయం ఉన్నప్పటికీ సునైనా వాళ్ళ నాన్న అందరికీ ధైర్యం చెప్తూనే ఉంటారు. అటు పోలీసులు తక్కువగా ఉండటం వల్ల గీతా వాళ్ళ నాన్న తలమీద కట్టుకట్టుకుని కూడా తను డ్యూటీ చేస్తూ ఉంటారు. సీతాపూర్ అనే ఊర్లో సోనం తన తల్లిదండ్రులతో కలిసి ఉండేది. సోనం తండ్రి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఉండేవారు. సాయంత్రం సోనా వాళ్ళ నాన్న సైకిల్ మీద సంచితో వస్తే అప్పుడు సోనం పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ సైకిల్ మీద నుంచి సంచిని తీసుకునేది.
నాన్న, ఈరోజు ఏం తీసుకొచ్చా?
నువ్వు ఇంత పెద్దదానివైపోయావు, కానీ ఇవాళ కూడా సంచిలో ఏమైనా ఉందా అని చెక్ చేస్తావు. ఇవాళ నేను శనగపిండి లడ్డూలు తీసుకొని వచ్చాను.
లడ్డూ తర్వాత తిందువుగాని ముందా గిన్నెలన్నీ కడిగేయ్.
కడుగుతానులే అమ్మా, నువ్వెప్పుడు పనులు చెప్తూనే ఉంటావు.
సోనం తన తండ్రితో కలిసి పొద్దుపొద్దున్నే పార్కులోకి వాకింగ్కి వెళ్లేది.
<laughs> తల్లి, ఈ ప్రశ్న నేను నిన్ను అడగాలి. అసలు నువ్వు పెద్దయ్యాక ఏమవుదాం అనుకుంటున్నావు? ఇక నువ్వు సమాధానం చెప్పాలి.
నాన్న, నాకు నా కెరియర్ గురించి చాలా కన్ఫ్యూజన్గా ఉంది.
అమ్మా, కెరియర్ గురించి చాలామంది విద్యార్థులకి కన్ఫ్యూషన్గానే ఉంటుంది. కానీ మెల్లమెల్లగా నీకు నీ గమ్యం గురించి ఖచ్చితంగా తెలిసిపోతుంది.
అదే సమయంలో ప్రపంచంలో ప్లేగు వ్యాధి అనే రోగం వస్తుంది. ఊళ్ళో వాళ్ళందరూ ఏ భయమూ లేకుండా తమ పనులు చేసుకుంటూ ఉంటారు. సోనం తండ్రి డ్యూటీ చేయడానికి పట్నం వెళ్లేవాడు. దురదృష్టం వల్ల అతనికి ప్లేగు రోగం వస్తుంది. ప్రభుత్వం తరపున ఒక వ్యక్తి సోనం వాళ్ళింటికి వచ్చి ఇలా అంటాడు.
మిస్టర్ రాధేశ్యామ్ వాళ్ళ ఇల్లిదేనా?
అవును.
మీ భర్తకి ప్లేగ్ అనారోగ్యం వచ్చింది. ఆస్పత్రిలో ఉన్నారు. ఎవరూ అతన్ని కలవడానికి వీల్లేదు.
ఊరంతా కఠినంగా లాక్డౌన్ చేసేస్తారు. అసలు ఎవ్వరికీ ఇంట్లో నుండి బయటికి వెళ్లే అనుమతి ఉండదు.
అమ్మా, నాన్నగారింటికి ఎప్పుడు వస్తారు?
త్వరలోనే వస్తారమ్మా. ఒకరోజు ప్రభుత్వ ఉద్యోగి సోనం తండ్రి సైకిల్ని ఇవ్వడానికి ఇంటికి వస్తాడు.
మీకు చెప్పాలంటే చాలా బాధగా ఉంది. రాధేశ్యామ్ గారు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది ఆయన సైకిల్ ఇంకా సంచి.
సోనం తన తండ్రి సైకిల్ని చూసి బాగా ఏడుస్తుంది. సోనం కుటుంబం కష్టాలు అక్కడే ఆగిపోలేదు. ఆ మహమ్మారి పెరిగి పెరిగి ఊరిదాకా చేరుకుంటుంది. అందువల్లే ప్రభుత్వం వాళ్ల ఊరు ఖాళీ చెయ్యమని చెప్తుంది. ఆ ఊర్లో వాళ్ళని క్యాంపులకు పంపించేస్తారు.
అమ్మా, మనం ఇంటికి ఎప్పుడు చేరుకుంటాం?
ధైర్యంగా ఉండు తల్లీ. చీకటి బాగా పెరిగిపోయినప్పుడు మనం తెలుసుకోవాలి, ఇక సూర్యోదయం త్వరలోనే అయిపోతుంది అని. 6 నెలల తరువాత సోనం ఇంకా వాళ్ళమ్మ ఇంటికి తిరిగి చేరుకుంటారు.
అమ్మా, నేను నిర్ణయం తీసుకున్నాను. నేను ఒక ప్రభుత్వ ఆఫీసర్గా అవుతాను.
12వ తరగతి పూర్తి అయిన తరువాత సోనం డిగ్రీ చదవడానికి పట్నం వెళుతుంది. తను డిగ్రీ చదువుతూ ఉండగా తను ఒక సబ్ ఇన్స్పెక్టర్ పరీక్షలకు కూడా తయారవుతుంది. డిగ్రీ పూర్తి అవగానే సోనం ఐఏఎస్ పరీక్ష రాస్తుంది. ఫిజికల్ టెస్ట్లో తను పాస్ అయిపోతుంది. కానీ రాత పరీక్షల్లో ఫెయిల్ అయిపోతుంది. సోనం తన తల్లికి ఫోన్ చేసి ఇలా చెప్తుంది.
అమ్మా, నేను రాత పరీక్షల్లో ఫెయిల్ అయిపోయాను.
అమ్మా, గెలుపుకి ఉన్న ప్రాధాన్యత కేవలం ఓటమిని రుచిచూసిన వాళ్లకి బాగా తెలుస్తుంది. నువ్వు నీ చదువు ఆపేయొద్దు. వచ్చే ఏడాది మళ్ళీ పరీక్ష రాద్దువుగాని. సోనం మరో ఏడాది బాగా చదువుకున్న తర్వాత మళ్లీ పరీక్ష రాస్తుంది. ఇక ఈసారి ఫిజికల్గా ఇంకా రాత పరీక్ష రెండూ పాసైపోతుంది. పోలీస్ ట్రైనింగ్ తరువాత సోనం డ్యూటీ రాంపూర్ జిల్లాలో వేస్తారు.
ఒకరోజు బస్సులో ఒక అబ్బాయి వెళ్తూ ఉంటాడు. బస్సు సడన్గా ఆగిపోతుంది. దాంతో ఆ అబ్బాయి అమ్మాయి మీద వచ్చి పడతాడు. నీకెంత ధైర్యం, నువ్వు నన్ను వచ్చి ముట్టుకుంటావా?
లేదు, నేను కావాలని అలా చేయలేదు. బస్సులో బ్రేక్ వేసేసరికి అలా జరిగింది.
ఆ అమ్మాయి ఆ అబ్బాయి మాటలు అస్సలు పట్టించుకోదు. ఆ బస్సు మొత్తం గట్టి గట్టిగా అరుస్తూ ఇలా అంటోంది. ఈ అబ్బాయి నన్ను పట్టపగలే నన్ను ఏడిపించాడు. బస్సులో ఉన్నవాళ్లు ఆ అబ్బాయిని చితక్కొడుతూ ఉంటారు. సోనం డ్యూటీ అదే రోడ్డు మీద చేస్తుంది. సోనం వెంటనే బస్సు లోపలికి వెళుతుంది. వెళ్ళి ఆ అబ్బాయిని కాపాడుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ అబ్బాయిని ముట్టుకుంటే వాళ్ళని జైల్లో పెడతాను.
కానీ తను నన్ను ఏడిపించాడు.
నేను చేయలేదు. బస్సులో సడన్గా బ్రేక్ వేయడం వల్లే ఇదంతా జరిగింది.
ఆ అబ్బాయి తప్పు ఉన్నా లేకపోయినా ఈ విధంగా ఎవ్వరికీ అబ్బాయిని కొట్టే అధికారం లేదు. అర్థమైందా?
మేమంతా వీణ్ణి ఇక్కడే కొడతాం.
ఎవరికైనా ధైర్యం ఉంటే ముందుకు రండి. సీసీటీవీ కెమెరా రిపోర్ట్ తీస్తారు. ఆ అబ్బాయి నిర్దోషి అని తేలుతుంది. న్యూస్ పేపర్స్లో సోనం గురించి గొప్పగా రాస్తారు. ఇక సోనం ధైర్యశాలి అయిన లేడీ ఆఫీసర్గా పేరు తెచ్చుకుంటుంది. కొన్నాళ్ల తరువాత లోకంలో కోవిడ్-20 అనే మహమ్మారి వచ్చేస్తుంది. ఆ వైరస్ ఊపిరి ద్వారా అందరికీ అంటుకుంటోంది. దేశం అంతటా లాక్డౌన్ చేసేస్తారు. ఇక ఎవరికీ ఇంటి నుండి బయటికి వెళ్లే అనుమతి ఉండదు. అలాంటి లాక్డౌన్.
మేడం, మేడం ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి. మా అక్క కడుపుతో ఉంది. తనకి డెలివరీ అయ్యేలా ఉంది. ఇంట్లో ఎవరూ లేరు.
సోనం వెంటనే ఆ అమ్మాయితో కలిసి వెళ్లి ఆ అక్కని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. హాస్పిటల్ నుండి తిరిగి వస్తూ ఉండగా సోనం చూసేసరికి కొంతమంది వ్యక్తులు ఒక ఆవిడ వెనక కర్రలతో వెంటాడుతున్నారు. ఎరే, ఏంటి మీరంతా ఏం చేస్తున్నారు? నాకు వైరస్ లేదు. సోనం ఆవిడ్ని ఆసుపత్రికి తీసుకువెళ్తుంది. ఆవిడికి అక్కడ పరీక్షలు చేయిస్తుంది.
ఈవిడికి వైరస్ లేదు.
సోనం ఆవిడ్ని ఇంటి దగ్గరకి దిగబెట్టడానికి వెళ్తుంది. ఈమెకి వైరస్ లేదు. ఒకవేళ ఎవరికైనా వైరస్ లక్షణాలు ఉంటే అయినా సరే వాళ్ళని కొట్టే అధికారం ఎవ్వరికీ లేదు. లాక్డౌన్ అయిన తరువాత సోనంకి ప్రభుత్వం వాళ్ళు బెస్ట్ పోలీస్ ఆఫీసర్ అవార్డు అందుతుంది. నాకు నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందమ్మా. ఈవేళ నేను ఈ మహమ్మారి వచ్చినప్పుడు నా డ్యూటీని సక్రమంగా చేయగలిగాను. ఎందుకంటే నేను స్వయంగా ఆ మహమ్మారి బాధలు పడ్డాను కాబట్టి. ఈవేళ నాన్నగారు ఉండి ఉంటే చాలా సంతోషించేవారు.